నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Communist Party of India Maoist party RSS బీజేపీలు ఫాసిస్ట్ సంస్థలు కావని ప్రకటించింది. ఇన్నాళ్ళు ఈ రెండు సంస్థలను ఫాసిస్ట్ సంస్థలు అని విమర్శించి వచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నట్టుండి కీలక ప్రకటన చేసింది. 10 ఏళ్ల క్రితం పాటు ఈ సంస్థలను తాము క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఈ నిర్ణయానికి వచ్చామని సిపిఐఎం ప్రకటించింది. ఇందుకు తాజాగా వివరణ సైతం ఇచ్చింది. RSS బీజేపీలు నియో ఫాసిస్ట్ లక్షణాల్ని కలిగి ఉన్నప్పటికీ 10 ఏళ్ల అధికారంలో ఎక్కడా కూడా ఈ వైఖరిని అవలంబించలేదని తెలిపింది. దీన్ని బట్టి చూసుకుంటే ఈ రెండు సంస్థలు ఫాసిస్ట్ సంస్థలు కావని ప్రకటించింది. ఈ విషయంపై ప్రస్తుతం వివాదం కొనసాగుతుంది. పాత తరం కమ్యూనిస్టులు ఈ భావనను అంగీకరిస్తున్నప్పటికీ మోడర్న్ కమ్యూనిస్టులు, కుహానా లౌకికవాదులు ఈ భావనను అంగీకరించడం లేదు. ఇన్నాళ్ళు ఈ సంస్థలను మతతత్వ సంస్థలని విమర్శించిన తాము ఇప్పుడు కాదని చెప్పడం ఎలా అని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అయితే సిపిఐఎంను బీజేపీకి అమ్ముడు పోయిందని విమర్శిస్తోంది. ఆ పార్టీ సిద్ధాంతాలను వదిలేసింది కాబట్టే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుందని, బీజేపీపై సైద్ధాంతికంగా పోరాడేది తామొక్కటే అని ప్రకటిస్తోంది. దీంతో ఇది కాస్త రాజకీయ దుమారం రేపుతోంది. మరీ ముఖ్యంగా దశాబ్దాల నుంచి తాము ఏదైతే విమర్శిస్తున్నామో దానిని ఇప్పుడు తప్పు అని చెప్పడం ఏంటని కొందరి వాదన. అయితే సిపిఐఎం ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చింది? దీని వెనుక ఉన్న కారణాలేంటి? ఆ పార్టీ సిద్ధాంతాలను వదిలివేసిందా లేక మరేదైనా కారణముందా? ఇప్పుడు చూద్దాం. కమ్యూనిస్టు పార్టీలు RSS పుట్టినప్పటి నుంచి ఆ సంస్థను విమర్శిస్తూనే ఉన్నాయి. ఈ రెండింటికి సైద్ధాంతిక వైరుధ్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో ప్రధానమైనది RSS ఫాసిస్ట్ సంస్థ అని, ఆ సంస్థ సిద్ధాంతాలు అమలైతే దేశంలో ఫాసిస్ట్ విధానాలు అమలవుతాయని కమ్యూనిస్టులు చెప్పేవారు. భారతదేశంలో మెజారిటీలు హిందువులు. ఈ దేశంలో అన్ని మతాల వారు స్వేచ్ఛగా జీవిస్తున్నప్పటికీ హిందువులే ఎక్కువ మంది ఉన్నారు. RSS the కూడా సనాతన ధర్మ సిద్ధాంతమే. దేశంలో హిందూ మతం పరిడవిల్లాలని, ఆ మతం నీడలో అన్ని మతాలు మనుగడ సాధించాలన్నది సంఘ్ పరివార్ సైద్ధాంతిక లక్ష్యం. ఇందులో భాగంగా సనాతన ధర్మ గొప్పతనాన్ని ప్రచారం చేస్తూ ఉంటుంది. ప్రజల్లో తన సైద్ధాంతిక భావాలను పెంచి పోషిస్తూ ఉంటుంది. RSS కి రాజకీయ విభాగమే bjp. 1960లలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జన్సంఘ్ పార్టీని స్థాపించారు. ఆయనవి సంఘ్ పరివార్ సిద్ధాంతాలే. కొన్నేళ్ల పాటు భారత రాజకీయాల్లో జన్సంఘ్ కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో జన్సంఘ్లో చీలిక వచ్చింది. దీంతో bjp ఏర్పాటైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు bjp భారత రాజకీయాల్లో ఎనలేని ప్రభావాన్ని కనబరిచింది. అనేక ఉద్యమాల కీలక సమయాల్లో కమలం పార్టీ పనిచేసింది. మరీ ముఖ్యంగా అయోధ్య రామ మందిర అంశం RSS సైద్ధాంతిక లక్ష్యం. దాదాపు 500 ఏళ్లుగా వివాదంలో ఉన్న అయోధ్యలో రామమందిరం కట్టాలన్నది సంఘ్ పరివార్ లక్ష్యం. అందుకు bjp ఉత్ప్రేరకంగా పనిచేసింది. ఎల్కే అద్వానీ రామమందిర రథయాత్ర ప్రారంభించడం నుంచి అయోధ్య అంశం దేశ రాజకీయాల్లో కీలక భూమిక పోషించింది. నిజానికి అయోధ్య అంశంతో bjp భారీగా లాభపడిందని అంటారు విశ్లేషకులు. కానీ అయోధ్య ఉద్యమం ద్వారా కమలం పార్టీ కీలకమైన హిందీ బెల్ట్ రాష్ట్రాలను సైతం కోల్పోయింది. ఈ ఉద్యమాన్ని రాజకీయంగా కాకుండా సైద్ధాంతిక పరంగా మాత్రమే కమలం పార్టీ చూసింది. అందుకే ఎన్నో ప్రభుత్వాలను కోల్పోయినా కమలనాథులు వెనక్కి తగ్గలేదు. అయోధ్య అంశాన్ని తమ మేనిఫెస్టోలో చేర్చుతూనే వచ్చారు. బాబ్రీ మసీదు కూల్చివేత జరిగిన 1992 డిసెంబర్ 6వ తేదీనే యూపీలో అధికారంలో ఉన్న కళ్యాణ్ సింగ్ ప్రభుత్వాన్ని నాటి కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఆ తర్వాత 9 రోజులకే మరో 3 రాష్ట్రాలైన రాజస్థాన్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లోని bjp ప్రభుత్వాలను రద్దు చేసింది నాటు కాంగ్రెస్ పార్టీ. ఒక్క బాబ్రీ కట్టడం కూల్చివేతతో 4 రాష్ట్రాల్లో అధికారాన్ని కోల్పోయింది కమలం పార్టీ. ఈ స్థానంలో ఇతర పార్టీలు ఉండి ఉంటే తమ అధికారం కోసం సిద్ధాంతాలనే త్యాగం చేసేవి కావు. కమలం పార్టీ మాత్రం తమ సైద్ధాంతిక అంశాన్ని వదులుకోలేదు. RSS bjpలు రామమందిరం అంశాల్ని ఎత్తుకున్నప్పటి నుంచి ఆ సంస్థలపై ఫాసిస్ట్ అనే ముద్రను వేయడానికి కమ్యూనిస్టు, కాంగ్రెస్ పార్టీలు తీవ్రంగా శ్రమించాయి. దేశంలో మతతత్వాన్ని పెంచి పోషిస్తున్నాయని ప్రచారం చేశాయి. bjp గనుక అధికారంలోకి వస్తే మతతత్వ రాజకీయాలు దేశాన్ని అతలాకుతలం చేస్తాయని చెప్పాయి. ఆయా సంస్థలు ఫాసిస్టు ధోరణితో పాలన సాగిస్తాయని ప్రచారం చేశాయి. ఈ ప్రచారంలో కమ్యూనిస్టు పార్టీలు ముందు వరుసలో ఉన్నాయి. కమ్యూనిస్టు నాయకులు ఎన్నో పుస్తకాలను రచించారు. సంఘ్ పరివార్ ఫాసిస్టు విధాలపై వేల సంఖ్యలో ప్రసంగాలనిచ్చారు ఆ పార్టీ నాయకులు. అయితే ఇంత చేసినా కమ్యూనిస్టులు ఇప్పుడు సంఘ్ పరివార్ని ఫాసిస్టు సంస్థలు కావని చెప్పడానికి కారణం ఏమై ఉంటుంది? అది కూడా చెప్తాను. సిపిఐఎం చెప్పిన మాటల్లో ఓ నిజముంది. దశాబ్దాల పాటు ఈ పార్టీలు ప్రచారం చేసినట్లు bjp rss లు నడుచుకోవడం లేదు. దేశంలో అధికారంలోకి వచ్చి దశాబ్దం గడుస్తున్నా ఫాసిస్టు విధానాలను అమలు చేయడం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగానే bjp పాలన సాగిస్తోంది. మోదీ, అమిత్ షాలు ఇతర పార్టీలపై ఉక్కుపాదం మోపడం లేదు. ఆయా పార్టీలను ప్రజాస్వామ్యబద్ధంగానే ఎదుర్కొంటున్నారు. ఎన్నికలను జరిపి ప్రజల ముందు ఆయా పార్టీలను ఎండగడుతున్నారు. ఏ పార్టీ పైన కఠిన చర్యలు తీసుకోవడం లేదు, కానీ నిర్బంధం అమలు చేయడం లేదు. తాజాగా సిపిఐఎం చెప్పినట్లు దేశంలో ఫాసిస్టు పాలన వస్తే రాజకీయ స్థితిగతుల్లో చాలా మార్పులు సంభవిస్తాయి. అటువంటి మార్పులు ఇప్పుడేమీ రాలేదు. దీనికి తోడు రాడికల్ ఇస్లామిక్ సంస్థ పిఎఫ్ఐతో పాటు 7 అనుబంధ సంస్థల్ని కేంద్ర ప్రభుత్వం నిషేధించినా దాని రాజకీయ విభాగమైన ఎన్డీపీఏ మాత్రం నిషేధించలేదు. అది ఎన్నికల సంఘం పరిధిలో అంశం కాబట్టి కేంద్ర ప్రభుత్వం దానిపై చర్యలు తీసుకోలేదు. ఒకవేళ bjp ఫాసిస్టు ప్రభుత్వమే అయి ఉంటే ఎన్నికల సంఘంతో పని లేకుండా నేరుగానే నిషేధించేది. కానీ ప్రజాస్వామ్యాన్ని ఫాలో అయ్యే పార్టీ bjp కాబట్టి ఫాసిస్ట్ విధానాలకు కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగానే ముందుకు సాగుతుంది. ఇంతవరకు సిపిఐఎం చెప్పింది నిజమే, కానీ ఆ పార్టీ ఉన్న పలంగా bjp సంఘ్ పరివార్ని ఆకాశానికి ఎత్తడం వెనుక కారణం ఏంటి? నిజంగానే కమ్యూనిస్టు పార్టీ వాస్తవాన్ని గ్రహించలేదా, లేక ఈ ముసుగులో ఏదైనా స్ట్రాటజీ దాగి ఉందా? అది కూడా చెప్తాను. ప్రస్తుతం దేశంలో కమ్యూనిస్టులు అధికారంలో ఉన్నది కేవలం కేరళలో మాత్రమే. వామపక్షాల కంచుకోటలైన త్రిపుర, వెస్ట్ బెంగాల్ లాంటి చోట్ల ఆ పార్టీ మట్టి కరిచింది. ఇక కమ్యూనిస్టులకు మిగిలి ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం కేరళ. అక్కడ కూడా తన అధికారాన్ని కోల్పోతే తమ సిద్ధాంతాలకు భారత రాజకీయాల్లో ప్రభావం ఉండదు. అంతేకాదు, పార్టీ అగ్రనాయకులను పెద్దల సభకు పంపేందుకు కూడా కేరళ ఒక్కటే ప్రస్తుతం ప్రధాన మార్గంగా ఉంది. అక్కడ గనక ఓటమి పాలైతే ఇక తట్టాపుట్టా సర్దుకోవాల్సి ఉంటుంది. 2026 మొదట్లో కేరళలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో కమ్యూనిస్టులు ఎలాగైనా విజయం సాధించాలి. రాష్ట్రంలో హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు బలమైన వర్గాలు. ఇక్కడ కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ కూటమికి ప్రధాన బలం ముస్లింలే. ఐయుఎంఎల్ ప్రభావంతో రాష్ట్రంలో ముస్లింలంతా హస్తం పార్టీకే మొగ్గు చూపుతున్నారు. ఇక క్రైస్తవ సామాజిక వర్గంలోనూ ఎక్కువ శాతం యూడీఎఫ్ వైపు ఉంటారు. వీరందరినీ తీసేస్తే ఇక మిగిలింది హిందువులు.
కేరళలో హిందువులు ఎవరి వైపు మొగ్గు చూపితే వారిదే విజయం వరిస్తోంది. అందుకే హిందువులను మచ్చిక చేసుకునేందుకు rss బీజేపీలను పొగుడుతుందంటున్నారు విశ్లేషకులు. సంఘ్ పరివార్కు రెడ్ కార్పెట్ పరిస్తే రాష్ట్రంలో హిందువులు తమకే ఓటేస్తారనే కారణంతో కమ్యూనిస్టు పార్టీ ఇప్పుడు సంఘ్ పరివార్ని భుజానికెత్తుకుంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇదంతా తాము రాజకీయంగా ఎదగడానికి చేస్తున్న స్టంట్లే తప్ప ఆ పార్టీ సంఘ్ పరివార్ని యాక్సెప్ట్ చేసే అవకాశమే లేదంటున్నారు నిపుణులు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే హిందువుల ఓట్ల కోసం కమ్యూనిస్టు పార్టీలు గాలం వేసే క్రమంలో భాగంగానే rss బీజేపీలను ఫాసిస్టు సంస్థలు కావని చెప్పినట్లు తెలుస్తోంది. ఏదేమైనా మొత్తానికి కమ్యూనిస్టులు తమ సిద్ధాంతాలకే చరమగీతం పాడుకున్నారని అర్థమవుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే వీలైనంతగా షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ మన వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాకు సహాయపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు ఆ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా 8328500 576, ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ద్వారా చేయొచ్చు. లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. కాదు అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, అందులో 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో కూడా సపోర్ట్ చేయొచ్చు. ఇక ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఇక వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్కి కాల్ చేయండి. జై హింద్, జై భారత్.